చెప్పు శ్రీ, ఏమన్నారు మీ అమ్మా నాన్న?
పరీక్ష రిజల్ట్ మర్నాడే చెప్పరు కదా, ఊరించి ఊరించి చెప్తారు.
ఊరించి చాలే, చెప్పు. సరే, ఏమిస్తే చెప్తావో చెప్పు.
చెప్పనా? ఆ రోజు నువ్వు మా ఇంటి మేడ మీద వెచ్చగా పొద్దుగుకు వేళ ఇచ్చావు చూసావా, అది ఇస్తే చెప్తా. ఇస్తావా?
ఇక్కడ
జనం చూస్తారని సిగ్గైతే కళ్ళు మూసుకుని ఇచ్చిపుచ్చుకుందాం.
పిల్లి కళ్ళు మూసుకుని పాలు తాగినట చెప్పకపోతే ఊ బులిపిస్తున్నాడు పెద్ద.
ఓకే, అలకపాన్ పెక్కక చిలక. You are selected.
Thank you.
I see, ముహూర్తాలు పెట్టుకునే దాకా వచ్చేసారా? గుడ్. రేపు మన పిక్నిక్ ప్రోగ్రామ్ కి నీ ఉడ్బీని కూడా తీసుకురావే, స్టాఫ్ అందరికీ పరిచయం చేద్దాం. ఎవరు భువనేశ్వరా? ఏమైనా అందంటే చిట్టా విప్పేను. తప్పకుండా తీసుకురావాల్సిమా. ఉంటాను, బాయ్.
ఏమిటా?
మా రవళికి పెళ్లి కుదిరిందటండి.
Very good. ఏమిటి ఏదో చిట్టా విప్పుతానంటున్నావు?
అదా, మా హెడ్ క్యాషియర్ శేషాద్రి గారు మంచి రచయిత. ఈ మధ్య తిట్ల దండకం ఒకటి రాశారు. మా స్టాఫ్ అందరం బట్టి పట్టేశాం. చిట్టా విప్పేయడం అంటే తిట్ల దండకం మొదలెట్టడం అని మా కోడ్ అన్నమాట.
ఇప్పుడు మీరు తీయాలి. జ్ఞానేశ్వరంతో కలిసి ఎన్టీఆర్ పార్టీకి డాన్స్ చేయాలి.
ఆ రోజుల్లో నువ్వు సన్నగా గుమ్మడి పాదులా ఉండేదానివి, ఎంత బాగా డాన్స్ చేసేదానివి భువనేశ్వరి. అఫ్ కోర్స్ ఇప్పుడు గుమ్మడి కాయలా ఉన్నావు అనుకో, అది వేరే విషయం. పాడడే అంతా. One two.
పాలేసుకున్నావు హరి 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 హరి, కోకెత్తుకెళ్ళింది కొండగాలి, నువ్వు కొంటె చూపు చూస్తేనే చలి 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 చలి.
క్యా సీన్ హై.
ఇక్కడ గోదావరి ఎంత లోతు ఉంటుంది సార్?
అలవేలమా రుషం భృవిలేన రత కల క్రీడైన నాళకలం ప్లేనాతం భృవిలేన కాళకిరమాణ
అరక్షరం అర్థమైతే బాటా చెప్పు వాడండి సార్.
వాడికే సుధారకం.
వామ్మో!
నాకు చెప్పి నువ్వు పారేస్తావేమిటమ్మా? ఆ పప్పులే ఉడకవు. ఏదిటి? ఈ గ్రూప్ లో నీకు బాగా నచ్చిన వాడిని కిస్ చేయాలి.
నేను చేయను.
అదే కుదరదమ్మా, రూలే.
కావాలని
ఏమైనా సరే నువ్వు ఆ పని చేసి తీరాల్సిందే.
క్యా సీన్ హై.
సోదర సోదరి మందారా, ఇవాళ చాలా సుదినం. ఎందుకంటే మన ప్రేక్షకులు వచ్చిన నిరూపం A T V forty four fifty one car driver ఎక్కడున్నా స్టేజ్ మీకు రావాలి. మీరు కానివ్వండి.
సోదర సోదరి మందారా, ఇవాళ చాలా సుదినం. ఎందుకంటే మరి ఇరవై నాలుగు ఏళ్ళు గల బాలాకుమారి అనే అమ్మాయి తప్పిపోయింది. ఎవరికైనా కనబడితే ఎత్తుకొచ్చి ఇక్కడ అప్పచెప్పగలరు. మీరు కానివ్వండి సార్.
సోదర సోదరి మందారా, ఇవాళ చాలా సుదినం. ఎందుకంటే ఈ ఉపన్యాసం ఎంత చెత్తగా ఉన్నా సరే తర్వాత ప్రోగ్రాం చాలా అందంగా ఉంటాయి. అంతదాకా మీరు ఓపికగా కూర్చోవాల్సిందిగా ప్రార్థిస్తాం. మీరు కానివ్వండి సార్. సోదర సోదరి మందారా, ఇవాళ చాలా సుదినం. ఎందుకంటే మరి
ఈ ప్రోగ్రాం అయిన తర్వాత అన్ని రూట్లకి బస్సులు ఉన్నాయి. ఈ గమనిక మీకు తెలియగలదు. మీరు కానివ్వండి మాస్టర్.
ఎందుకు ఆగించండి?
ఆగండి. ఎవరన్నా ప్లేట్లలో చేతులు పెడితే పిట్టల్ని కాల్చినట్టు కాల్చేస్తా. ఇవి నిజం తుపాకులే. అమ్మయ్య, కాకపోతే వాడి చాలా కాలం అవడం వల్ల తుప్పట్టిపోయే అంతే.
ఎవరు మీరు?
మేం పాపికొండల్లో ఉండే కొండ పాపులం. ఈయనే మా బాస్ బాదం సుబ్బారావు.
ఈ రూట్లో వెళ్ళే పడవల్ని దోచుకుంటుంటాం.
కాకపోతే ఈ మధ్య ఇటుపక్క పడవలు వెళ్ళడం తగ్గడం వల్ల ఏనుగుల్లో ఉండేవాళ్ళం పీనుగుల్లో అయిపోయాం. రేయ్ ఉసుకో.
వాహ్ క్యా సీన్ హై.
అమ్మయ్యా, కడుపు నిండింది. ఇప్పుడు మీ ఆటపాటలతో మమ్మల్ని ఆనందింపజేయాలి. లేకపోతే పిట్టల్ని కాల్చినట్టు కాల్చేస్తా. ఇవి నిజం తుపాకులే, జాగ్రత్త.
మీ దరిద్రపు మొహాల్ని కందిరీగలు బేక ఆటపాటలతో మేం మిమ్మల్ని ఆనందింపజేయాలా? Nothing doing.
పాడతారా కాల్చి పాడేయమంటారా?
మేడం కావాలని కోరుకుంటున్నారు కదా పాపం, చిట్టా విప్పేద్దామా?
కరెక్ట్, చిట్టా విప్పేద్దాం.
చిట్టా విప్పేద్దాం.
చిట్టా విప్పేద్దాం.
ఆ విప్పే చిట్టా ఏదో త్వరగా చెప్పండి. అమ్మా, అసలు తెలుగులో ఇన్ని తిట్లుంటాయని మొదటిసారి తెలుసుకున్నామమ్మా.
మా అమ్మా నాన్నలు మా చిన్నప్పుడే మమ్మల్ని ఈ లెవెల్లో పిచ్చి తిట్లు తిట్టుంటే మా జీవితాలు ఇలా గాడి తప్పేవి కావమ్మా. ఆ రోజే బాగుపడేవి.
మీరు తిట్టిన తిట్లతో మాకు జ్ఞానోదయమైంది తల్లి. ఇంకా మేము ఈ వృత్తి మానేస్తాం.
అవును మానేస్తాం. మేము కూడా మీతో పాటు వచ్చి జనస్రవంతిలో కలిసిపోతాం.
Very good. ఇన్నాళ్లకు నా రచనకు ప్రయోజనం చేకూరింది రవళి. నా వల్ల నలుగురు దొంగలు మారారు.
పదండి సార్, మీ సామాన్లు మేము మోసుకొస్తాం.
That is good.
ఏంటి ఇవాళ నుంచి క్యాషా?
అవునే.
జాగ్రత్త, రూపాయి తేడా వచ్చినా కొంపలు అంటుకుంటాయి.
అమ్మాయి, ఒకసారి తలుపు తీవే.
ఏమిటి నాన్న ఎలా వచ్చారు?
అర్జెంట్ గా నాకు పది రూపాయలు యాభై వేలు ఇవ్వగలవా?
ఎందుకు?
ఉత్తినే ఖర్చు పెట్టుకుందామని. అందరూ ఖర్చు పెడుతుంటారు కదా.
అమ్మా, మీ ఫోను.
ఇక్కడ కూర్చోండి, ఇప్పుడే వచ్చేస్తా.
హలో
రవళి, నేను ఊరికే నీ గొంతు వినాలనిపించింది, ఫోన్ చేశాను.
పనిలో ఉన్నాను ఇప్పుడు.
సాయంత్రం కళింగలో కలుద్దాం, ఓకే?
అలాగే.
ఎవరే శ్రీయా?
అవునే, భలే కనిపెట్టేసావే. నాన్న.
వినిపిస్తుంది. చెక్ పాస్ కావాలన్నా? పనేవారు సార్, మీ చెక్ పాస్. తప్పకుండా.
అవని, కౌంటర్లోకి ఎవరన్నా వచ్చారా?
లేదే, ఇప్పుడే మీ నాన్నగారు ఏదో అర్జెంట్ పనుందని హడావిడిగా వెళ్ళిపోయారు.
క్యాష్ పోయిందే.
ఎంత?
లక్ష రెండు యాభై వేలు కట్లు.
మీ నాన్నగారు తీశారంటావా?
అయ్యుండొచ్చు, నీ ఇంటికి వెళ్ళి తీసుకొచ్చేస్తాను. ఒక అరగంట క్యాష్ చూసుకోవే ప్లీజ్.
సరే, త్వరగా వచ్చాయి, ఆలస్యం చేయకు, భువనేశ్వరి చిందులేస్తుంది.
ఏమిటే ఇప్పుడు వచ్చావేటి? ఒకసారి నువ్వు లోపలికి రామా.
ఏమిటి
ఒక గంటలోపు నాన్న ఇంటికి వచ్చారా?
ఇప్పుడే వచ్చి హడావుడిగా ఓ జత బట్టలు సంచిలో పెట్టుకుని వెళ్లారు. ఎక్కడికని అడిగితే ఏట్లో కంటూ కసురుకుంటూ వెళ్లారు.
వెళ్ళిపోయారా?
ఏమైందమ్మా?
నాన్న బ్యాంక్ డబ్బు ఓ లక్ష రూపాయలు ఎత్తుపోయారమ్మా.
లక్ష రూపాయలా?
ఎక్కడికి వెళ్ళి ఉంటారంటావు?
సర్కస్లో బఫులుగా చేరతానని అన్నారమ్మా రాత్రి.
സൂക്ഷിക്കണം, പതുക്കെ പതുക്കെ പതുക്കെ.
నాన్న, ఏమిటన్నా ఇది? లేవండి.
అమ్మాయి, ఈ అబ్బాయికి నేను ఒక్క లక్ష ఇచ్చానంటే నన్ను బఫూన్గా చేర్చుకుంటానన్నాడు. అప్పుడే పిల్లి మొగ్గేయడం కూడా నేర్పేశాడు. ఇప్పుడు చేతుల మీద నడవటం నేర్పుతున్నాడు. పిల్లి మొగ్గేసి చూపించరా?
వద్దులేండి, మీరు ఇట్రండి. ఏమిటి సార్ మీరు చేస్తున్న పని?
അയാൾക്ക് ഞങ്ങളോട് പോകാൻ താല്പര്യമുണ്ട്.
Sorry sir, I don't know Malayalam. Can you speak in English?
He wants to join with us. He paid me money and I am teaching him. What is wrong in it?
What do you mean? Is it not wrong to grab such a huge amount from him? Is it not wrong to believe the words of an insane man? Is it not wrong to teach him acrobats at this age? Do you know, he has stolen the money from my bank. I can be arrested, he can be arrested, and you too can be arrested for beholding the theft cash. Please give me back the money. Otherwise I'll have to call the police.
Okay, അയാൾ തന്ന പണം ഇതാ. ഇന്ന് രാവിലെ ആരെയാണോ എന്തോ കണി കണ്ടത്.
Thanks.
అమ్మాయి, డబ్బు తీసుకెళ్ళిపోతే నన్ను సర్కస్లో చేర్చుకోరే.
పదండి.
నేను రాను పో, పో.
నాన్న, నేనేడుస్తే సముదాయించాల్సిన వయసు మీదే. మీరేడుస్తుంటే ఊరడించవలసి రావటం నా దురదృష్టం. ఇగోండి, ఈ వంద రూపాయలు మీ దగ్గర నుంచి ఏ సినిమానో చూసి ఇంటికి వెళ్ళండి. లేవండి.
ఒక సినిమా కాదు, రెండు సినిమాలు చూడడానికి ఒప్పుకుంటే నేనే ఏడు పాపుతానంతే.
అలాగే, నేను వెంటనే బ్యాంక్ వెళ్ళాలి, మీరు బయలుదేరండి. లేవండి.
Hello buffoon.